మాతృదేవో భవ, పితృదేవో భవ. నేను మీ శ్రీధర్. నా number nine two nine five nine zero nine eight one nine. ఇప్పుడు మనం చెప్పుకోబోయేటటువంటి విషయం ఏంటంటే, పదహారవ తారీఖు మే నెల రెండు వేల ఇరవై ఐదు నుండి ముప్పై ఒకటో తారీఖు మే నెల రెండు వేల ఇరవై ఐదు వరకు, అంటే పక్ష ఫలితాలు పదహారు రోజుల పాటు వస్తుంటాయి. పక్షం అంటే నెలలో సగభాగం అని అర్థము. ముప్పై ఒక్క రోజులు మనం సగంగా విభజించలేము కాబట్టి ఒకటి పదిహేను రోజులు వస్తే మొదటి పూర్వపక్షం, రెండో పక్షం పరపక్షం వచ్చి మీకు పదహారు రోజులు వస్తుంటుంది. ఆ విధంగా ఈ రెండో పక్షం యొక్క మే నెల రెండో పక్షంలో జరగబోయేటటువంటి ఏ ఏ రాసుల వారికి ఏమేమి జరగబోతుంది అనేటటువంటిది సశాస్త్రీయమైన పద్ధతిలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. ఇందులో నా కవిత్వం కానీ నా పైత్యం కానీ ఏమి ఉండదండి. అలాగని మిమ్మల్ని భయభ్రాంతులు చేసేది ఉండదు. మిమ్మల్ని ఊరికే లేనిపోనివి ఏవో ఆశలు కల్పించేసి వాటి మీద మిమ్మల్ని తర్వాత ఆశలు నెరవేరక మనసు నీరు గారిపోయేటువంటి పరిస్థితులు కూడా ఏమీ సంబంధం లేదండి. శాస్త్రం ఎంతవరకు చెప్పిందో అంతవరకు చెప్పడమే నా ధ్యేయము. ఇక ముందు కూడా అలాగే జరుగుతుంది. దీంట్లో మన నా ప్రమేయం అంటూ ఏమీ ఉండదండి. కన్యా రాశి వారికి పదహారో తారీఖు ఐదో నెల రెండు వేల ఇరవై ఐదు నుండి ముప్పై ఒకటో తారీఖు ఐదో నెల రెండు వేల ఇరవై ఐదు వరకు పక్ష ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో సశాస్త్రీయమైన పద్ధతులు తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. కన్యా రాశి వారికి ఒకే ఒక్క రోజు మాత్రం కేతు సంచారం జరుగుతుంది. జన్మంలో సుఫలితాలు ఇవ్వదు. మరి పక్ష ఫలితాలు చెప్పుకున్నప్పుడు ఒకరోజు తీసేసి చెప్తే అట్లాగా మిగతా రోజులు ఏమయ్యాయి అన్నట్టయితే, ఆయన వక్రగతి, సహజంగా వక్రగతి కాబట్టి ఆయన ఈ కన్య నుండి సింహంలోనికి ప్రయాణం చేశారు. మిగతా రోజులన్నీ కూడా అక్కడే ఉంటారు ఆయన. అందుచేత వ్యయ స్థానంలో కేతు కూడా శుభ ఫలితములు ఇవ్వజాలడు. ఖర్చు ఎక్కువగా ఉంటుంది, మనోవిచారం కలుగుతూ ఉంటుంది, శత్రుభయం కలుగుతూ ఉంటుంది. కొంతమంది దుర్మార్గులకి శిక్షలు పడే అవకాశం ఉంటుంది, కొంతమందికి భార్య నష్టం జరగవచ్చు. ఇట్లాంటి దుష్పరిణామాలే కలుగుతూ ఉంటాయి జన్మల్లో ఉన్న వ్యయంలో ఉన్నా కూడాను. ఈ విధమైన ఫలితాలే ఏర్పడుతుంది. ఇకపోతే ఆరవ స్థానంలో రాహు యొక్క సంచారం జరుగుతోంది. ఒక్కరోజు మాత్రం సప్తమంలో జరుగుతుంది. ఆ ఒక్కరోజు ఫలితాలు పక్కన పెట్టండి. పక్షి పదిహేను రోజుల్లో పదహారు రోజుల్లో కాబట్టి ఆ ఒక్కరోజు పక్కన పెట్టి ఆరో స్థాన ఫలితాలు కనుక తీసుకున్నట్టయితే ఆరో స్థానంలో ఉన్నప్పుడు ఈయనకి ఆరోగ్యం బాగుంటుంది. అలాగే మీరు ఎవరికైనా రుణపడి ఉన్నారు, ఇప్పటి నుంచి ఇచ్చేద్దాం అనుకుంటున్నారు, ఇవ్వలేకపోతున్నారు, చేతిలో డబ్బులు ఆడట్లేదు. ఈ సందర్భంలో మీ చేతిలో బాగానే డబ్బులు ఎక్కడి నుంచి రావాల్సినవి వస్తాయి, మీరు ఆ అప్పులు తీర్చేయగలుగుతారు. లేదా మీరు అప్పు కోసం, రుణం కోసం మీరు ప్రయత్నం చేస్తున్నారు, ఇల్లు కొనటానికో, టీవీ కొనటానికో, కారు కొనటానికో, పిల్లాడు ఫీజు కట్టడానికో, లేకపోతే అమెరికా పంపించడానికో, దేనికో మీరు డబ్బుల కోసం ప్రయత్నం చేస్తున్నారు. అక్కడ చక్కటి మీకు చక్కటి ఫలితాలన్నీ కూడా డబ్బులు అందుతాయి. తద్వారా ఆ డబ్బులు కూడా సద్వినియోగం అవుతాయి. అది ఆ విధంగా చాలా మంచి చేసేటువంటి ప్రయత్నం రాహుగ్రహం వల్ల మీకు జరుగుతూ ఉంటుందండి ఈ ఈ పదిహేను రోజులు. అట్లాగే ఇక శుక్రుని కనుక తీసుకున్నట్టయితే సప్తమ స్థానంలో సంచారం. సప్తమ స్థానంలో ఆయన యొక్క సంచారం అంత అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వజాలడు. చేత భార్యాభర్తలకు సంబంధించినటువంటి స్థా భర్త ఏడవ స్థానం అనేది సప్తమ స్థానం, కళత్ర స్థానం కాబట్టి భార్యకి మీకు ఎక్కువగా కొంచెం మాట పట్టింపులో లేకపోతే ఏవో ఉంటాయి కదండి భార్యాభర్తల మధ్యన, కాసేపు తిట్టుకుంటారు, కాసేపు కొట్టుకుంటారు, మళ్ళీ ఏకమవుతూ ఉంటారు. ఈ పరిస్థితులు ఎక్కువగా ఈ ఈ పదిహేను రోజుల్లో ఈ భార్యాభర్తల మధ్యన ఎక్కువగా మాట మాట పట్టింపులు ఇలాంటివి ఎక్కువ జరిగే అవకాశం ఉంటుంది. అలాగే లలిత కళల్లో వాటిలో ఉన్నటువంటి వారికి ఏమాత్రం ప్రోత్సాహం లభించదు. షేర్ మార్కెట్ దగ్గరికి వెళ్ళవద్దు ఈ ఈ ఈ శుక్రుని యొక్క ప్రభావం వల్ల. అలాగే సప్తమంలో శని తీసుకున్నా కూడా భార్యాభర్తల మధ్యన కొంచెం చికాకులు కలిగించే వ్యవహారమే. రాహు కూడా ఇంచుమించుగా ఒకరోజు ఉంటాడు, ఆయన అదే ప్రయత్నంలో ఉన్నాడు. కాబట్టి కొంచెం భార్యాభర్తల మధ్యన మూడు గ్రహాలు కూడా ఇబ్బంది కలిగించే పరిస్థితి చేస్తున్నాయి ఇక్కడ. కాబట్టి చాలా జాగ్రత్తగా భార్యతో బాగా జాగ్రత్తగా ప్రవర్తించాల్సిన పరిస్థితి అండి. పూర్వకాలం రోజులు కాదు ఇవి. వాళ్ళు ఏదో మనం ఏదో తిండి తిడితేనో వాడితేనో పడి ఉండే రోజులు కాదు. కాబట్టి ఆడవాళ్ళతోటే జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా ఇప్పుడు భార్యతోటి మరీ జాగ్రత్తగా ఉండాల్సినటువంటి కాలం ఇది. కాబట్టి తగు జాగ్రత్తలు తీసుకోండి. ఇకపోతే అష్టమ స్థానంలో బుధుని యొక్క సంచారము ఒక ఐదు రోజులు, తదుపరి భాగ్యస్థానంలో నెలాఖరు వరకు జరుగుతుంది. అయితే ఈ అష్టమ స్థానంలో సంచరించే ఐదు రోజులు మాత్రం మీకు చాలా సహకార సహాయ సహకారాలు అందిస్తాడు కన్యారాశి వారికి. ఏంటంటే ఏ విధమైన ఫలితాలంటే ప్రాణం హాయిగా ఉంటుంది. అలాగే అవమానాలు అలాంటివి రాకుండా కొంచెం అందరూ ప్రేమగా చూడటం, కొంచెం మర్యాద కొంచెం పెరగటము, బాగా అందరూ మెచ్చుకోవటము, ఇలాంటివన్నీ కూడా జరిగే అవకాశం మీకు అష్టమ స్థానంలో బుధుని యొక్క సంచారం. భాగ్యస్థానంలో మనకు ఉన్నటువంటి ఫెసిలిటీస్ ఏవైతే ఉన్నాయో వాటిని అన్నింటినీ కూడా మనం అనుభవించలేనటువంటి పరిస్థితి అంతా కూడా బుధుడి వల్ల కలుగుతూ ఉంటుంది. అలాగే వ్యాపారంలో కూడా కొన్ని అనుకున్న స్థాయి వ్యాపారం జరగదు, అనుకున్న స్థాయిలో లాభాలు రావు. కొన్ని కొన్ని సందర్భాలలో ఆడు కూర్చొని ఆ రోజు ఆ కిరాణా ఆ షాపుకి ఆ బట్టల కట్టో కిరాణా కొట్టో మరొకటో మరొకటో ఏదైతే ఉందో దాని కిరాయి కూడా దండగయ్యి ఆ కిరాయి మందానికి కూడా వ్యాపారం జరగనటువంటి పరిస్థితి ఉంటుంది. ఇకపోతే దశమ స్థానంలో గురువు యొక్క సంచారం జరుగుతోంది. దశమ స్థానంలో గురువు యొక్క సంచారం సుఫలితాలు అయితే ఇవ్వదండి. ఉద్యోగపరమైనటువంటి చికాకులు కలిగే అవకాశం ఉంటుంది. అంచేత గురువు కూడా సుఫలితాలు ఇవ్వడు. ఇకపోతే ఏకాదశ స్థానంలో ఉన్నటువంటి కుజుడు మాత్రం చాలా చక్కటి ఫలితాలన్నీ కూడా అందజేస్తూ ఉంటాడు. ఏకాదశ స్థానంలో కాబట్టి లాభాలు పెరుగుతాయి, అలాగే ధనార్జన పెరుగుతుంది. ఏదైనా వ్యవహారం చేస్తే అందులో మంచి మంచి వ్యవహారం చేయగలుగుతారు, నిపుణులు పొందుతారు, మంచి మీకు మంచి పేరు ప్రఖ్యాతులు వస్తాయి. ఏ విధమైనటువంటి ఫలితాలన్నీ కూడా ఏకాదశ స్థానంలో కుజుని యొక్క సంచారం వల్ల జరుగుతూ ఉన్నదండి. ఇకపోతే ఈ ఈ నెలలో మీరు ప్రతిసారి మనకి చెప్పుకుంటున్నట్టుగానే కొన్ని గ్రహాల అనుకూలత ప్రతికూలతలు ఉంటాయి. వాటితో పాటుగా మనకు మంచి మూడు అవకాశాలు కూడా వచ్చాయి ఈ వారంలో. పదహారో తారీఖు సంకటహర చతుర్థి చేత ఆయన దాన్ని సంకష్ట చతుర్థి అంటారు, సంకటహర చతుర్థి అంటారు. ఏదేమైనప్పటికీ భావం ఒకటే, పదం కొంచెం వేరుగా ఉన్నప్పటికీ అది కూడా మన యొక్క కష్టాలను తీర్చేటటువంటిదే. సంకటం అంటే కష్టం కదండి, హారం అంటే హరించేటటువంటిది. అంచేత కష్టాలు తొలగడానికి అది కూడా ఒక మార్గము పదహారో తారీఖు. అలాగే ఇరవై రెండో తారీఖు హనుమత్ జయంతి, ఆయన ప్రార్థించడం కూడా అది శనికి సంబంధించిన బాధలే కాకుండా అసాధ్యాన్ని సుసాధ్యం చేసేటటువంటి ఈ భగవంతుడిగా ఆంజనేయ స్వామికి ప్రసిద్ధి. కాబట్టి ఆయన ఇరవై రెండవ తారీఖు ఆయన పూజ చేయటం, ఆ తీర్థ ప్రసాదాలు స్వీకరించడం. ఇక మహాశివరాత్రి గురించి ప్రత్యేకించి చెప్పాల్సిన పనే లేదు. జగన్నాథుడు, విశ్వేశ్వరుడు, ఆయన ప్రార్థిస్తే ఈ నవగ్రహాలన్నీ కూడా తప్పుకున్నటువంటి సందర్భాలు చాలా ఉన్నాయి. ఉదాహరణకు మీకు మార్కండేయ చరిత్ర తీసుకుంటే కూడా ఆయన చావును గురించి కూడా పక్కకు తోసేశాడు, నవగ్రహాలన్నింటి తోసేశాడు, సాక్షాత్తు యముడితో కూడా యుద్ధం చేసి ఆయన బయటికి పంపించేశాడు, ప్రాణ ప్రాణ దానం చేశాడు మార్కండేయుడికి. అందుచేత ఈ మాస శివరాత్రి కూడా అద్భుతం. నవగ్రహాలే కాదండి, మొత్తం అన్నిటికీ కూడా చాలా శుభప్రదమైనటువంటి మూడు అవకాశాలు ఉన్నాయి ఈ మాసంలో. వీటిలో ఏది ఆచరించినా, మూడు ఆచరించినా కూడా చాలా అధిక అధికం ఫలం. అంచేత మూడు కూడా ఆచరించండి, అన్నీ మీకు శుభాలు జరుగుతాయి. శుభం భూయాత్.